ఒక 6 గులివిందలు తీసుకున్నాను, ఫ్రెష్వి, చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసుకుందాం. దీనికి ఏంటంటే కావాలో చెప్తాను చూడండి. మనం బుర్రలు తీసుకోవాలి, నీట్ కడుక్కొని ఉంచుకోవాలి. చూడండి ఒకసారి రండి, దగ్గర రండి, ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. బుర్రలన్నీ నీటి తీసుకొని కడుక్కొని ఉంచుకున్నాం. ఇప్పుడు ఇందులో ఏంటంటే యాడ్ చేస్తానో చూడండి. స్పూన్నర కారం యాడ్ చేద్దాం. ధనియాల జీలకర్ర పొడి స్పూన్నర యాడ్ చేద్దాం. ఇప్పుడు సాల్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాం, ఒక స్పూన్. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని బాగా చేపకి ఆ మసాలాను తిక్కినట్టు బాగా కలుపుకోవాలి, చాలా సున్నితంగా. చూడండి దగ్గర రండి, చూపిస్తాం. ఈ మసాలా బాగా ఎక్కితేనే మనకి చేప రుచి ఎక్కేసి దీన్ని బాగా మనం పక్కన ఉంచిన తర్వాత బాగా వేపుకోవాలి. ఇది ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో చేప. చూడండి, ఒక నిమ్మకాయ తీసుకుని చాలు. మనం బాగా కలుపుకుందాం, చేపకి బాగా ఎక్కినట్టు. చూడండి ఎంత బాగున్నాయి గులివిందలు. అసలు ఇంత పెద్ద సైజు దొరకవు, మన హార్బర్కి వెళ్తేనే దొరుకుతాయి. నేను ఇవి హార్బర్ నుంచి తెచ్చాను. హార్బర్ వీడియో కూడా మీకు పెడతాను నేను మిత్రమా. హార్బర్లో కొన్నాను. ఎలా కొన్నానంటే వాటాలు లెక్క అమ్ముతారు అన్నమాట అక్కడ. చాలా బాగుంది. వైజాగ్ హార్బర్లో కొన్నాను నేను. హార్బర్ వీడియో కూడా పెడతాను మీకు. మంచి మంచి చేపలు అసలు ఎంత బాగున్నాయి అంటే మీరు ఎప్పుడు చూసుండ్రు. హార్బర్కి వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది. చూడండి, బాగా ఎక్కాలి మసాలా. బాగా ఎక్కితేనే వేపినప్పుడు బాగుంటుంది. కొద్దిగా ఎక్కువ చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ మనం ఎప్పుడైనా పిక్నిక్ స్పాట్కి వెళ్ళినప్పుడు బార్బిక్యూ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మంచి మంచి వీడియోస్ ఫ్యూచర్లో కూడా వస్తాయి మనకి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా మీకు మంచి మంచి కంటెంట్ అందిస్తాను మిత్రమా.
ఏమవ్వదురా.
బాగా వేపుకోవాలి వీటిని. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి, హై పెట్టి వేపకూడదు. బాగా మనం వీటిని వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. మనం సిమ్లో పెట్టుకోకపోతే, హైలో పెట్టుకుంటే ముక్క మాడిపోద్ది తప్ప లోపల ఏగదు, పచ్చిగా ఉంటుంది. చాలా బాగుంటుంది గులివిందల చేప ఇది. ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు గులివిందలు చేపలు. చూసారా? చూడండి, ఫైనల్ గులివిందలు ఫ్రై అయిపోయింది. చక్కగా నీట్గా వచ్చాయి.